సిద్ధంగా ఉన్నటువంటి జత హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. శ్రీ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం ఫ్రమ్ అనంతపురం జిల్లా. హెవీ హెవీ కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా దాదాపుగా మొదటి రెండు మూడు బహుమతులు సంపాదించేటువంటి జత. మరి చూద్దాం మన ఈ కొత్తపల్లి కోటలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాల్సిందే. ఫరీద్ గారికి సన్మాన కార్యక్రమం సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా మీ క్లాప్స్ అండి.
బి రామకృష్ణ బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు, భీమా అగ్రో ఫార్మ్ చైర్మన్ స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత కేవలం పదహారవ జత అయినటువంటి శ్రీ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం ఫ్రమ్ అనంతపురం జిల్లా.
ఆయన స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం.
రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో పదిహేడవ జత బోరుబండ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నక్కా గోవింద గారు, సింగరేణి గ్రామం, రాయచూరు జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల చూడండి, నిమిషం ఇరవై ఐదు నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందు కొనసాగుతున్నాయి.
దయచేసి అందరు స్టేజ్ మీదకి కింది దిగండి. దయచేసి వెంకటేశ్వర అందరు దిగండి బాబు, అందరు దిగండి. ఇది పెద్ద రాజకీయం చేస్తారు, దయచేసి అందరు దిగండి. మీరు అందరు చేసేది రాజకీయమే చేస్తారు, కొద్దిగా దయచేసి దిగండి అబ్బా. దయచేసి అందరు కింద దిగండి దయచేసి.
అన్నా వెంకటేశ్వర ఇప్పుడు అన్నా వెంకటేశ్వర వెంకటేశ్వర
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
సరే, అందరు దయచేసి స్టేజ్ మీద దిగండి, సరేనా? స్టేజ్ మీద దిగండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
దయచేసి అందరు స్టేజ్ మీద, దయచేసి అందరు స్టేజ్ దిగండి. దయచేసి అందరు స్టేజ్ మీద దిగండి. దయచేసి అందరు దిగండి. దయచేసి అందరు కింద దిగండి. దయచేసి దయచేసి అందరు కింద దిగండి. దయచేసి
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అందరూ దయచేసి కింద. లైట్లు లైట్ వినయ్ లైట్ వేసి బాబు బాబా లైట్లు లైట్లు. దయచేసి కిందికి వెళ్ళండి, దయచేసి కోర్టు నుంచి, లేదంటే కూర్చోండి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నా దయచేసి ఆ కమిటీ సభ్యులు ఆ చివరన ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఉండాలి కమిటీ సభ్యులు. కమిటీ పెద్దలు దయచేసి ఆ చివరన ఉండాలి ఖచ్చితంగా. కమిటీ పెద్దలు
దయచేసి అందరు కిందికి దిగండి, దయచేసి దిగండి,
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
దయచేసి అందరు కిందికి దిగండి, దయచేసి అందరు కిందికి దిగండి, దయచేసి అందరు కిందికి దిగండి,
మొదటి స్థానానికి దయచేసి నా కమిటీ పెద్దలు ఆ చివరన బార్డర్ లైన్ బండ బోర్డు టచ్ చేస్తుందో లేదో గమనించాలి.
దయచేసి అందరు దిగండి.
కమిటీ పెద్దలు వెళ్ళాలి దయచేసి. కమిటీ పెద్దలు ఆ చివరికి వెళ్ళి బార్డర్ లైన్ తగిలేలా చూసుకోవాలి బండ మోటు.
నాహో లైట్ నాహో ఒక లైట్ వేసి విడిచిపెడుతుంది, రెండు లైట్లు వేసినాడు. అలాగే శ్రీ శ్రీ మన జాతర సందర్భంగా వరాంజనేయ స్వామి జాతర సందర్భంగా
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బి రామకృష్ణ గారికి శాలువతో తాతగారు సన్మానం చేస్తారు. రామకృష్ణ గారికి సన్మానం చేసబడుతుంది. టిటి తోటి B Ramakrishna Bhima agro farm chairman ఆయనకి తాతగారు సన్మానంతో చాలా చేయబడను. అట్లే వాళ్ళతో పాటు వచ్చిన అతిథులు కూడా లీడర్స్ కూడా చాలాతో సన్మానం చేయబడను. కమిటీ వాళ్ళు అటు వెళ్ళండి, కమిటీ వాళ్ళు. అలాగే ఇటు సైడ్ ఉన్న వాళ్ళకు కూడా వేయండి.
వీరేశన్న ఇస్తాం, వీరేశన్న కూడా సన్మానం చేయండి. ఆయనతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా,
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎనభై జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అలాగే మిగతా వాళ్ళు ఆయన కూడా సన్మానం చేయండి. అలాగే ఇక్కడ ఉన్న మిగతా వాళ్ళు కూడా సన్మానం చేయండి. రెడ్డి హనుమంత్ గారు కూడా సన్మానం చేయబడును. గుండ్ల హనుమంత్ అన్న కూడా సెలవులతో సన్మానం చేయబడును.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఆ ఆ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, ఫ్రమ్ అనంతపురం జిల్లా. త్వరగా లైట్ సదుపాయం ఏర్పాటు చేయాలన్న ఎలక్ట్రీషియన్
సిద్ధంగా ఉంది, సిద్ధంగా ఉంది, సిద్ధంగా ఉంది రెడ్డి గారు.
ఎలక్ట్రీషియన్ గారు.
ఓకే,
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కమిటీ వాళ్ళు ఆ లాస్ట్ చివరిలో ఒక కమిటీ వాళ్ళు చేపెత్తండి. కమిటీ వాళ్ళు ఆ లైన్ క్రాస్ దగ్గర ఉన్నారా? రెడ్డి గారు, ఈ జత ఎన్నో జత చెప్పండి. అట్లే
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల చూడండి, పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత చాలా పదహారవ జత శ్రీ బాబా భగవతి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, ఫ్రమ్ అనంతపురం జిల్లా.
చిన్నపిల్లలు దయచేసి స్టేడియంలో ఉరకకండి. ఏ బాబు,
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల చూడండి, పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పంతొమ్మిది పట్టెలు తిప్పి నూట నలభై ఒక్క అడుగు ఆరున్నర అంగుళం లాగాలండి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
అవతల అందరికి వెళ్ళదన్నా, దయచేసి బయట కూర్చోండి అన్న.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. పంతొమ్మిది పట్టలు తిప్పి నూట నలభై ఒక్క అడుగు ఆరున్నర అంగుళం లాగల. సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రౌండ్ పదిహేడవ రౌండ్. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, మళ్ళా చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై ఒక్క అడుగు ఆరున్నర అంగుళం లాగాల. సమయం ఆఖరి మూడు నిమిషాలు. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నలభై ఒక్క అడుగు ఆరున్నర అంగుళములు అంటే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఫస్ట్ పంతొమ్మిది ఓవర్లు అందరూ బాగానే ఆడతారు. మన చివరి ఓవర్లో కొట్టేటోడే మనగాడు మొగోడు. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. ఈ చివరికి రావాలా, ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నలభై ఒక్క అడుగు ఆరున్నర అంగుళం లాగి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. పంతొమ్మిది పట్టెలు తిప్పి ఎనభై ఒక్క అడుగు పదకొండున్నర అంగుళం లాగగలిగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. పంతొమ్మిది పట్టెలు తిప్పి ఇరవై ఐదు అడుగుల ఆరున్నర అంగుళం లాగగలిగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
దయచేసి అవుటర్స్ బయట నుండి దయచేసి అలా అవుటర్స్ బయటకు వెళ్ళండి.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లు మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి ఎనభై ఒక్క అడుగు పదకొండున్నర అంగుళం లాగగలిగితే రెండవ స్థానం. ఒక్క నిమిషం. కర్ర కర్ర తీసుకురా, కర్ర.
దయచేసి బయట నుండి వెళ్ళొద్దండి, దయచేసి.
నలభై సెకండ్లు సెకండ్లు
తదుపరి పార్టీ సిద్ధంగా ఉండాలి. టోకెన్ పర్మిషన్ తీసుకోవాలి. టైం అయిపోయింది.
జత పదహారవ జత అయినటువంటి షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారి యొక్క జత. వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఏడు వందల తొంభై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.